మొత్తానికి అసమ్మతులు వెల్లువెత్తుతున్న స్థానిక నేతలు శ్రేణుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైనా కూడా చివరి sattenapalli టికెట్ కోడెలకే ఖరారు చేశారు పార్టీ అధినేత చంద్రబాబు. రాత్రి రాయపాటి కోడెలతో సమావేశమైన ఆయన సుదీర్ఘ మంతనాల అనంతరం కోడెలకు సీటు ఖాయం చేశారు. అంతకుముందు sattenapalli లో కోడెలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. కోడెలకు సీటు ఇవ్వద్దు అంటూ ఒక వర్గం ఆందోళన చేసింది. తమ అసమ్మతిని బాహాటంగానే ప్రదర్శించారు తెలుగు తమ్ముళ్లు. దీంతో ఈ పంచాయతీ మరోసారి చంద్రబాబు ముందుకొచ్చింది. దీంతో ఇద్దరు నేతల్ని పిలిపించి మాట్లాడారు సీఎం చంద్రబాబు. వారిద్దరితో కూడా సమావేశమై ఆయనకు సీటు ఇవ్వద్దు అని డిమాండ్ చేస్తున్న వారిని బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఈ పరిణామాలతో sattenapalli లో కోడెల పోటీపై ఉత్కంఠ నెలకొంది. ఐదేళ్లలో కోడెల చేసిన అభివృద్ధి కంటే అవినీతే ఎక్కువనే విమర్శలు సొంత పార్టీ శ్రేణుల నుంచే వినిపిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేనట్టుగా ఆయనపై అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. సొంత కార్యకర్తల్ని సైతం వదలకుండా కోడెల కుటుంబం కమిషన్లు వసూలు చేస్తుందని విమర్శిస్తున్నారు. కోడెలకు సీటిస్తే ఈసారి ఖచ్చితంగా ఓడిస్తామంటున్నారు. ఒక్కసారిగా కోడెలపై అసమ్మతి సెగలు రగలడంతో ఆయన వర్గం బుజ్జగింపుల చర్యలకు దిగింది. మున్సిపల్ చైర్మన్ రామస్వామితో పాటు ఇతర నేతలు అసమ్మతి వర్గంతో చర్చలు జరిపారు. 2 గంటల పాటు మంతనాలు జరిపినా ఫలితం లేకపోయింది. భారీ ర్యాలీకి రెడీ అయిన అసమ్మతి వర్గాన్ని ఆపలేకపోయారు. దీంతో పార్టీలో సీనియర్ నేతగా స్పీకర్గా ఉన్న కోడెల ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే అంశంపై పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. మరో నియోజకవర్గం తాడికొండ. ఇక్కడ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ పైన సొంత పార్టీ నేతల నుంచే తీవ్ర వ్యతిరేకత ఉంది. టీడీపీ అధినేత చంద్రబాబుని సైతం తాడికొండ కార్యకర్తలు కలిసి శ్రావణ్ కుమార్ కు సీటిస్తే తమ పార్టీకి మొక్కుబడిగా పనిచేయాల్సి వస్తుందని, ఓటమి అయినా గెలుపైనా తమకు సంబంధమే లేదని తేల్చి చెప్పిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అన్నదే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.